Hello అండి, ఈరోజు నేను మీ అందరికీ karapusa recipe ని చూపించబోతున్నాను. karapusa పర్ఫెక్ట్గా రావాలంటే నేను చెప్పిన కొలతలతో ట్రై చేయండి. కరకరలాడుతూ గుల్లగా చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ బౌల్ తీసుకుని దాంట్లోకి 1 కప్ శనగపిండి వేయండి. karapusa క్రిస్పీగా రావడం కోసం ఇప్పుడు దీంట్లో బియ్యం పిండి వేయాలి. అయితే మనం శనగపిండి ఎంతైతే తీసుకున్నామో దాంట్లో సగం క్వాంటిటీ బియ్యం పిండి వేయాలి. మీరు ఏ కప్ అయితే శనగపిండి తీసుకుంటారో అదే కప్ తోటి హాఫ్ కప్ బియ్యం పిండి వేయండి. ఇప్పుడు దీంట్లో పావు టీ స్పూన్ పసుపుని వేసి మీ టేస్ట్ తగినంత సాల్ట్ ని యాడ్ చేయండి. శనగపిండిలో మనం వేసిన బియ్యం పిండి, పసుపు ఇంకా సాల్ట్ మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేయండి. ఇప్పుడు ఈ పిండిలో కొద్ది కొద్దిగా వాటర్ ని వేస్తూ పిండి ముద్దని కలపండి. karapusa కోసం కలుపుతున్న ఈ పిండి ముద్ద మరీ టైట్ గా ఉండకూడదు, అలానే చాలా లూజ్ గా కూడా ఉండకూడదు. మీరు తక్కువ వాటర్ వేసి పిండిని టైట్ గా కలిపితే karapusa గట్టిగా రావడమే కాకుండా karapusa పిండిని ఆయిల్ లో ప్రెస్ చేయడానికి కూడా ఇబ్బంది అవుతుంది. అలా అని మరీ లూజ్ గా కలిపేస్తే karapusa మెత్తగా రావడంతో పాటు ఆయిల్ పీల్చేస్తుంది. కాబట్టి పిండి ముద్దని కరెక్ట్ గా ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా సాఫ్ట్ గా మిక్స్ చేసుకోవాలి. పిండి ఇలా కలిపిన తర్వాత త్వరగా డ్రై అవ్వకుండా ఉండడానికి పైనుంచి ఒక తడి క్లాత్ ని కప్పండి. ఇప్పుడు ఈ పిండి ముద్దని 10 నిమిషాలు పక్కన పెట్టేసేయండి. ఈలోపు మీరు జంతికల గొట్టం తీసుకుని దాంట్లో చిన్న సైజ్ హోల్స్ ఉన్న ప్లేట్ ని పెట్టి సెట్ చేయండి. karapusa పిండిని జంతికల గొట్టంలో పెట్టి ఆయిల్లో పిండుతున్నప్పుడు స్మూత్ గా రావడం కోసం జంతికల గొట్టం లోపల ఆయిల్ రాయండి. జంతికల గొట్టం పైనుండి ప్రెస్ చేసే దానిపైన కూడా ఆయిల్ రాయడం మర్చిపోకండి. ఆయిల్ రాసిన తర్వాత మనం ముందుగా కలిపి రెడీగా పెట్టుకున్న పిండి నుంచి కొద్దిగా పిండిని తీసి జంతికల గొట్టంలో వేసి ఫిల్ చేయండి. ఇలా జంతికల గొట్టంలో karapusa పిండి పెట్టి సెట్ చేసిన తర్వాత వేడివేడిగా మరుగుతున్న ఆయిల్లోకి ఇలా karapusa వేసుకోవాలి. జంతికల గొట్టం లోపల ఉండే పిండిని స్లోగా ప్రెస్ చేస్తూ జాగ్రత్తగా ఇలా ఆయిల్లోకి karapusa వేయండి. karapusa ఫ్రై అవుతున్నంత సేపు స్టవ్ ఖచ్చితంగా హై ఫ్లేమ్ లోనే ఉండాలి. మీరు లో లేదా మీడియం ఫ్లేమ్ లో పెట్టి ఫ్రై చేస్తే ఖచ్చితంగా karapusa ఆయిల్ పీల్చేస్తుందని గుర్తుపెట్టుకోండి. ఒక సైడ్ బాగా వేగిన తర్వాత ఆయిల్లో ఉండే బబుల్స్ కొద్దిగా తగ్గుతాయి. అప్పుడు స్లోగా రెండో వైపుకి టర్న్ చేయండి. రెండో వైపుకు తిప్పి హై ఫ్లేమ్ లోనే కొద్దిసేపు బాగా ఫ్రై చేసిన తర్వాత ఆయిల్లో ఉండే బబుల్స్ ఇలా పూర్తిగా తగ్గినాయి అంటే karapusa లోపల వరకు చక్కగా వేగిందని అర్థం. ఈ కలర్ లో ఫ్రై అయితే సరిపోతుందండి. ఆయిల్ నుంచి తీసి ఒక చిల్లుల బుట్టలకు వేసుకోండి. ఎక్స్ట్రా గుండె ఆయిల్ మొత్తం వచ్చేస్తుంది. ఈ విధంగానే karapusa మొత్తం ఫ్రై చేసిన తర్వాత బౌల్లోకి తీసుకోండి. మనం ప్రిపేర్ చేసిన karapusa కరకరలాడుతూ ఎంత గుల్లగా వచ్చిందో సౌండ్ మీరే వినండి. అంతేనండి, ఈ వీడియో మీ అందరికీ నచ్చిందా? అయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ karapusa recipe ని ఖచ్చితంగా ట్రై చేయండి, పర్ఫెక్ట్ గా వస్తుంది. ఆయిల్లో కరివేపాకు బాగా ఫ్రై చేసి karapusa లు వేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇటువంటి మరిన్ని కుకింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Subscribe to my channel Amma tho Divya. Thank you for watching. Bye.